Hi friends, welcome to our channel. తెలంగాణ రైతులకు భారీ శుభవార్త, ప్రభుత్వం ప్రకటన ఇవి ఉచితంగా తీసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అతి త్వరలో తెలంగాణ రైతులకు ఒక ప్రత్యేక సర్వే పాల్గొంటారు. రైతుల దగ్గర సర్వేయర్లు వచ్చి భూములు వివరాలు తెలుసుకుంటారు. ఇది తెలంగాణ వ్యాప్తంగా భారీగా జరుగుతున్న అతిపెద్ద కార్యక్రమం. ఎందుకంటే ప్రభుత్వం రైతులకు భూధార్ కార్డును ఇవ్వాలని డిసైడ్ అయ్యింది. అంటే మనకు ఆధార్ ఎలాగో భూములకు భూధార్ అలాగా. ఈ కార్డు ద్వారా భూమికి సంబంధించిన పూర్తి వివరాలు ప్రభుత్వం తెలుస్తాయి. ముందుగా తెలంగాణ వ్యాప్తంగా కోటి మంది రైతులకు భూధార్ కార్డును ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి జిల్లాలో 70 గ్రామాలను ఎంచుకుంది. అలా మొత్తం 2310 గ్రామాలు సర్వే చేయబోతుంది. ఈ సర్వేకు ఎంజాయ్మెంట్ సర్వే అని పేరు పెట్టింది. అసలు ఈ సర్వే ఎందుకు? ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర అన్ని భూముల వివరాలు ఉంటాయి కదా అని మనకు అనిపించవచ్చు. కానీ ఆ వివరాలు సరిగ్గా లేవు, అన్ని తప్పులు తడకలుగా ఉన్నాయి. చాలా భూములు హక్కుదారులు ఎవరో ప్రభుత్వానికి తెలియదు. గ్రామాల గ్రౌండ్ లెవెల్లో అంత గందరగోళంగా ఉంది. చాలా భూములు వివాదాల్లో ఉన్నాయి. కొన్ని భూములు కోర్టు కేసుల్లో ఉన్నాయి. ఇందువల్ల ప్రభుత్వం ముందుగా అన్ని లెక్కలు పక్కగా ఉన్న రైతులకు భూధార్ కార్డును ఉచితంగా ఇవ్వబోతుంది. అలాగే లెక్కలు పక్కగా ఉన్నాయో లేదో చూసేందుకు ప్రభుత్వం 3450 మంది సర్వేయర్లు రెడీ చేసింది. మీరు త్వరలోనే క్షేత్రస్థాయిలో బయలుదేరుతారు. సర్వే ఓ నెల రోజుల్లో పూర్తయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత డిజిటల్ డేటా ప్రభుత్వం దగ్గర రెడీ ఉంటుంది. ఆ ప్రకారం భూధార్ కార్డు ఇస్తారు. ఇంతకీ సర్వేయర్లు ఏం చేస్తారు అనేది రైతులు తెలుసుకోవాలి. సర్వేయర్లు ఇంటికి వచ్చి రైతులతో మాట్లాడి సర్వే చేస్తారు. పొలం ఎక్కడ ఉందో చూస్తారు. ఆ పొలం కరెక్ట్గా ఏ ప్రదేశంలో ఉందో లెక్కిస్తారు. తర్వాత పొలం చుట్టూ ఏ ఉన్నాయో చూస్తారు. పొలానికి దగ్గర ఉన్న ఇండ్లు, చెట్లు, నీటి వనరులు, రోడ్లు వివరాలు రాస్తారు. అలా చాలా విషయాలు సర్వేయర్లు స్వయంగా చూసుకుంటారు. ఈ సర్వే చేసిన వాళ్ళ దగ్గర ఆల్రెడీ పాత డేటా ఉంది. దీని కొత్త డేటా రెండు కేవలం ఉన్నాయో లేదో అనేది చూస్తారు. ఏమైనా తేడా ఉంటే రైతుల్ని లోతుగా వివరాలు అడుగుతారు. ముఖ్యంగా ఆ పొలం స్థలం రైతుదేనా లేక దాని ఓనర్ వేరే ఎవరైనా ఉన్నారా అనేది చూస్తారు. కాబట్టి రైతులు ఆ పొలం లేదా స్థలం మాదే అని చెప్పేందుకు రుజువులు, పట్టాదారు పాస్ పుస్తకాలు లాంటివి చూపించాల్సి ఉంటుంది. ఈ వారంలో గ్రామాలు ఎంపిక అయిపోతాయి. వచ్చే వారంలో సర్వేలు రాక మొదలవుతుంది. సర్వే పూర్తయ్యాక ఆధార్ కార్డు సైజులోనే భూధార్ కార్డు రెడీ అవుతుంది. డిసెంబర్ నాటికి సర్వేర్ల పూర్తయితే జనవరిలో భూధార్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇక్కడ మనకు ఒక డౌట్ రావచ్చు, భూధార్ కార్డు ఇచ్చాక మళ్ళీ ఏదైనా మార్పులు చేయాల్సి ఉంటే ఇక ఏం చేయడానికి వీలు ఉంటుందా అని తెలుసుకోవచ్చు. భూధార్ కార్డు తాత్కాలికమైనదే, అవే పర్మనెంట్ కాదు. ఏ మార్పులైనా చేసుకోవచ్చు. మార్పులు తర్వాత మరో కొత్త కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. భవిష్యత్తులో రీసర్వే చేసిన తర్వాత అప్పుడు పర్మనెంట్ కార్డు ఇస్తారు. అంతా బాగానే ఉన్నా ఈ సర్వే అంత తగ్గాలి పూర్తవుతుంది గ్యారంటీ లేదు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో అనేక లిటిగేషన్స్ ఉన్నాయి. వెంటనే తెలియని సమస్యలుంటే అక్కడ సర్వే పూర్తి అక్కడ కార్డు ఇవ్వలేరు. అందుకే ప్రభుత్వం ముందుగానే ఇలాంటి గొడవలు వివాదాలు లేని రైతుల కార్డులు ఇవ్వాలంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు చేయాల్సిన ఒకటే, తమ భూమి స్థలాలకు ఎలాంటి గొడవలు లేకుండా ఉండేలా పూర్తి స్పష్టతతో ఉండాలి. సర్వేయర్లు రాగానే ఏ సమస్య లేదని రుజువున్న చూపించు, ఇక టెన్షన్ ఉండదు. సర్వేయర్లు సేకరించిన డేటా మొత్తం భూభారతి పోర్టల్లో అప్లోడ్ అవుతుంది. కాబట్టి రైతులు టెన్షన్ పడాల్సిన పని లేదు. వారు ఇచ్చే వివరాల్ని ప్రభుత్వం సేఫ్గా స్టోర్ చేస్తుంది. తర్వాత భవిష్యత్తులో ఏ మార్పులు చేసుకున్నా ఈ డేటా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. కాబట్టి పని తర్వాత పూర్తి అవుతుంది. అలాగే ఎవరైనా భూములు కబ్జా చేస్తే ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా ఆధారంగా అసలైన రైతులకు ఆ భూములు తిరిగి లభిస్తాయి. అందువల్ల ఈ సర్వేలో రైతులు పాల్గొని ఆధార్, భూధార్ కార్డు తప్పక తెలుసుకోవాలి. ఇవి ఆధార్ల భవిష్యత్తులో ఉపయోగపడతాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.